నమస్తే, K two NEWSకి స్వాగతం. ఎలక్షన్స్ ఇంకా కొద్ది రోజుల్లోనే, దాదాపు ఒక పది రోజులు మాత్రమే ఉంది. ఈ పది రోజుల్లో రాష్ట్రంలో అనేకమైనటువంటి మార్పులు జరుగుతూ ఉన్నాయి. సర్వేలు కూడా తారుమారు అవుతున్నాయి. ఒకప్పుడు ఒక పార్టీకి అనుకూలంగా ఉంటే తర్వాత మరొక పార్టీకి అనుకూలంగా మారుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు కూడా వారు తమ వైఖరిని మార్చుకుంటూ ఎవరికి వేస్తే బాగుంటుంది, ఎవరు వస్తే బాగుంటుంది అనే ఆలోచనతో తమ వైఖరిని కూడా మార్చుకుంటూ ముందుకు సాగుతూ ఉంటున్నారు. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని యాదవ సంఘం, కుల సంఘానికి సంబంధించినటువంటి నాయకులు మన దగ్గర ఉన్నారు. వారు వారి మనోగతాన్ని విందాం. మన దగ్గర మిర్యాలగూడ యాదవ సంఘం డివిజన్ అధ్యక్షుడు చిమట ఎర్రయ్య యాదవ్ మనతో ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారి మనోగతం ఏ విధంగా ఉంది. ఎందుకంటే ప్రజా సంఘాలన్నీ కూడా, కుల సంఘాలన్నీ కూడా ఈరోజు ఈ రాజకీయ రిజర్వేషన్లు లేకపోతే వీటన్నిటి మీద చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. మేధావులు సైతం రాజకీయ విశ్లేషణ చేస్తూ ఉంటున్నారు ఈ రిజర్వేషన్ల పైన పరిస్థితులు ఏంటి అని. సో అదే నేపథ్యంలో ఇలా గ్రామీణ స్థాయికి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ మిర్యాల డివిజన్లో ఉన్నటువంటి ఈ బీసీల పరిస్థితి లేకపోతే యాదవ సంఘాల పరిస్థితి ఏ విధంగా ఉందో ఎర్రయ్య యాదవ్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే యాదయ్య గారు, చెప్పండి, మీరు గతంలో మీ సంఘాలు చాలా బలోపేతంగా బాగా పనిచేసినాయి.
నమస్తే సార్.
మీరు మీ యాదవుల కోసం గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేశాము, లేకపోతే మీకు గొర్రెలు, కురమ గొర్రెలు ఇచ్చాము, యాదవులకు సంపద సృష్టించాము అని చెప్పారు. అది ఎంతవరకు వాస్తవము? దాని తర్వాత జరిగినట్టు పరిణామాలు ఏంటి?
గత ప్రభుత్వం can TRS ప్రభుత్వం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న జనాభా యాదవ కమ్యూనికేషన్ సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారిని యాదవులని వాడుకోవాలన్న ఉద్దేశంతో కే కే యాదవులను దగ్గర తీసుకొని యాదవులకు సంపద సృష్టిద్దామన్న ఉద్దేశంతో యాదవులకి స్కీమ్, గొర్రెల స్కీమ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది.
ఓకే.
ఆ స్కీములో భాగంగానే యాదవులు ప్రతి ఒక్కరు కూడా వాటాదానం కింద ముప్పై ఒక్క వెయ్యి నూట యాభై రూపాయలు కట్టించి ఆ వాటాదానం కింద వేసి దాన్ని ప్రబలం చేసి దాన్ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆంధ్ర రాష్ట్రాలకు వెళ్ళి గొర్రెలు కొనుక్కొచ్చుకోమన్న మాట చెప్పిన మాట వాస్తవమే. అక్కడికి పోయినాక నాణ్యమైన గొర్రెలు ఇస్తారనుకున్నాం. మీరు ఇచ్చిన డబ్బులకి ఈ నాణ్యమైన గొర్రెలు రావు.
మే మీరు ఇచ్చిన డబ్బులకి నానా ఇబ్బందులు పెట్టుకుంటూ అక్కడ ఉన్న దళారులు అయితే ఒక్కొక్క వ్యక్తి పోయిన వ్యక్తి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని వాళ్ళు ఇచ్చిన గొర్రెలనే తీసుకొచ్చుకొని ఇక్కడ ఉన్న మాట వాస్తవం దింపినాం, ఉంచుకున్నాం. అవి వాతావరణం అనుకూలించకుండా తెచ్చిన మాట వాస్తవమే, ఉన్న మాట వాస్తవమే, ఇచ్చిన మాట వాస్తవమే. కానీ అవి ఇక్కడ వాతావరణానికి అనుకూలించకుండా చాలా వరకు యాదవ కుర్మాలు నష్టపోయిన మాట నిజం. ఎందుకనంటే వాతావరణం అనుకూలించకుండా వచ్చే ట్రాన్స్పోర్ట్ విషయాల్లో రెండు మూడు చనిపోవడం, ఇక్కడ వాతావరణం అనుకూలించకుండా అక్కడ నాణ్యమైన గొర్రెలు ఏమని మేము కొట్లాడినాం. ఆ విషయంలో అక్కడ ఉన్న రైతులు అయితే యాదవులు అయితే మీకు ఇచ్చిన దానికి రేటు సరిపోవట్లేదన్న ఉద్దేశంతో ఇచ్చారు. ఆ ప్ర ఆ సంపదన అనేది ఎక్కడనో అక్కడ మిగిలిపోయింది. కానీ మా యాదవ మిర్యాలగూడ డివిజన్లో మాత్రం ఏడగూడ కూడా సంపద అనేది కానరాట్లే.
రెండు విడతల్లో కూడా న్యాయం జరగలేదా?
ఫస్ట్ విడత ఇచ్చిన దానికి వడ్డీకి దానికే సరిపోయినాయి, తెచ్చుకున్న దానికి చనిపోయినాయి, ఎక్కువ శాతం చనిపోయినాయి.
సరిపోయింది. ఆ, ఆ, ఉమ్,
ఆడ ఇచ్చిన అమౌంట్ తక్కువ ఉంది, మేము కట్టిన ముప్పై ఐదు. ఈ వడ్డీలకి చేసుకుని దానికి చేసుకుంటారు.
ఉమ్,
కానీ గొర్రె చచ్చింది, గొర్రె పిల్ల చచ్చింది, వాతావరణం అనుకూలించకుండా చచ్చిన మాట వాస్తవమే.
ఉమ్,
దీంట్లో కొంతమంది దళారుల వ్యవస్థ కూడా జోక్యం చేసుకోవడం వల్ల యాదవులకు అన్యాయం జరిగింది.
ఉమ్,
ఇది దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం యాదవులకి పోయిన విషయంలో ఇచ్చిన అన్యాయం జరిగిందన్న విషయంలో రెండో విడత ఇంకొక యాభై వేల రూపాయలు అదనంగా కట్టించి నాణ్యమైన గొర్రెలు ఇప్పిస్తా అని చెప్పిండు కేసీఆర్.
ఉమ్.
దాని కింద వాటాదానం కింద కూడా మళ్ళీ పెంచిండు, నలభై మళ్ళీ పెంచి ఇచ్చిండు నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు వాటాదానం కింద కట్టమంటే యాదవ కుర్మలు తాలిబొట్టు తాకట్టు కట్టి బంగారం పిల్లల మీద ఉన్న వ్యవసాయ భార్య మీద ఉన్న తాలిబొట్టు తాకట్టు పెట్టి యాదవ కుర్మలు డీడీలు కట్టిర్రు.
మళ్ళీ వాటర్దనం కింద ఖచ్చితంగా. ఉహు, ఉమ్, ఉమ్. ఇక్కడ నాకు ఒకటి అంటే మీకు గొర్రెల పంపిణీ అనేది ఉచితంగా ఏమి ఇవ్వలేదు అంటే మీ ఖచ్చితంగా అంటే మీ కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంది, మీ కాంట్రిబ్యూషన్ తోటి జరిగింది కానీ ఉచితంగా అయితే ఏమి ఇవ్వలేదు.
ఎప్పుడైనా కానీ వాటాదానం కిందనే ఉంది. మేము వాటాదానం కింద కట్టినామండి.
ఓకే.
ఆ కట్టిన డబ్బులనే రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేసి లక్ష డెబ్బై వేలు ఇస్తా అని చెప్పిర్రు.
ఉమ్,
అదిగో ఇదిగో అనే లోపల ఎలక్షన్లు వచ్చేసినాయి, ఎలక్షన్ కోడ్ వచ్చినేసి ఆపిర్రు.
ఉమ్, ఓకే.
ఈ కట్టిన వాళ్ళైనా కానీ తాలిబొట్టు భార్యల మీద తాలిబొట్టు తాకట్టు పెట్టి కట్టిర్రు.
ఉమ్,
వీళ్ళు ఏమంటారు అంటే కొంతమంది రైలు రోజువారీ కూలీలు ఉండరు, గొర్రెలు కాసుకోనని అభివృద్ధి చెందుదామంటే యాన్నో కాడ డబ్బా ఆశ చూపి వడ్డీ ఆశ చూపించినా కానీ మధ్య దళాల కాడ వడ్డీలకు తెచ్చి కట్టిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు రోజు పని చే రోజు పని చేసుకొని బతికేటోళ్ళు. ఆడ వడ్డీ మిత్తి పెరుగుతుంది, గొర్రెలు రాలే, డీడీలు వాపసు రాలే.
ఉమ్.
వాళ్ళు మేము ఊళ్ళలోకి పోయినా కానీ ఏదైనా వాళ్ళ సమస్య మాకు చెప్పుకొని చాలా ఇబ్బంది పడుతుర్రు.
ఈ మీ డబ్బులు మీకు రాకపోగా గొర్రెల పంపిణీ రాలేదు, అన్ని రకాలుగా నష్టపోయారు.
రాలేదు, నష్టపోయింది
సో ఇప్పుడు మీరు ఏం ఆశిస్తున్నారు? ఇప్పుడు కొ- ప్రభుత్వం మారింది, మీరు ఏం ఏం అప్పీల్ చేస్తున్నారు ప్రభుత్వానికి?
ప్రభుత్వం. మా కొత్త ప్రభుత్వానికి మనం మా నియోజకవర్గం మిర్యాలగూడ నియోజకవర్గం అయినా కానీ ఆ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో అత్యధిక జనాభా కలిగిన బీసీ జన సమాజానికి సంబంధించిన యాదవ కుర్మల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టిగా మన నల్గొండ ఏ పార్టీ అభ్యర్థి అయినా కానీ యాదవ కుటుంబంలో స్పష్టమైన హామీ ఇచ్చి ఓట్లు అడగగలరు. మాకు ఏ పార్టీ అయితే స్పష్టమైన హామీ ఇచ్చి ఓట్లకు వస్తుర్రు, మేము సంపూర్ణమైన మద్దతు ఇచ్చి మా యాదవ కురుమలకు న్యాయం చేసే విధంగా మళ్ళీ కూడా లైవ్లో ప్రెస్లో మాట్లాడి మా యాదవ కులంలో మెసేజ్ ఇవ్వగలుగుతాయి ఇలుగుతా.
అంటే ఇప్పుడు అధికార అధికారంలో కాంగ్రెస్ ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రెస్ నోట్ అన్నా కానీ అధికార ప్రకటన ఇవ్వండి, మీకు యాదవ కురుమలను ఆదుకుంటామని స్పష్టమైన హామీ అనండి. అత్యధికంగా జనాభా కలిగింది యాదవులు మిర్యాలగూడ నియోజకవర్గం, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారో ఇప్పుడున్న గవర్నమెంట్, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉండ్రు రేవంత్ రెడ్డి గారు, ఆయన దృష్టికి తీసుకోబోమనండి, యాదవులను ఆదుకుంటామని హామీ ఇవ్వనండి, మేము యాదవుల మాట ఇస్తే తప్పుకోము.
చెప్తున్నారు కదా బీసీలకి ఇప్పుడు ఐదు ఆరు గ్యారెంటీలు పెట్టి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. మేము ప్రతి కుల సంఘాలను కూడా మేము బలోపేతం చేస్తాము అని కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా రాహుల్ గాంధీ కూడా అందరికీ ఉపాధి కల్పించే కార్యక్రమాలు కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సో తప్పకుండా మీకు న్యాయం జరగవచ్చు కదా, జరుగుతుంది కదా.
అంటే మేము వాటాదానం కట్టి ఎదురు చూస్తున్నాం.
అంటే మీరు అడిగేది పాత దాని గురించి అడుగుతున్నారు.
దాని వాటాదానం కట్టినాం కదా, దాని కొరకు వడ్డీలు పెరుగుతున్నాయి కదా. వడ్డీలు పెరిగినాక రేపు గొర్రెలు ఇచ్చినా కానీ సంపద పెంచుకున్నా కానీ ఈ ఇంట్రెస్ట్ కట్టలేక కూడా మళ్ళీ రైతు యాదవ్ కుర్మలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చినట్టు ఉంటది కదా. నాణ్యమైన గొర్రెలు ఇవ్వనండి, రెండు లక్షల రూపాయలు అకౌంట్లకి ఎవరైతే వాటాదానం కింద కట్టిరో వాళ్ళ దాంట్లోకే ట్రాన్స్ఫర్ చేసామని మాకు మంత్రివర్యులు ముఖ్యమంత్రి వారి స్టేట్మెంట్ ఇప్పించమనండి. మనస్ఫూర్తిగా వచ్చి పనిచేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. యాదవ కుర్మలు అభిప్రాయాలను నేను విలేజ్లలో తిరుగుతున్న చేపట్టుగా ఇకనైనా మా వాయిస్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలని మేము మిమ్మల్ని కాంటాక్ట్ కావడం జరిగిందండి.
మన దగ్గర మూడు పార్టీలు బాగా పనిచేస్తూ అంటే పోటీ చేస్తున్నాయి, brs, కాంగ్రెస్, నెక్స్ట్ వచ్చేసి bjp. సో bjp అయితే డైరెక్ట్గా చెప్తుంది మేము రిజర్వేషన్ రద్దు చేస్తామని, లేకపోతే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని. సో రాజా ఇంకా బయట ఏమి వినపడుతుందంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారనేటటువంటి వార్త బాగా ప్రచారం అవుతుంది. సో మీరు ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిగా మీరు దీని మీద ఏ విధంగా స్పందిస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వం మొన్న కేంద్ర మినిస్టర్ వారు వచ్చి మంత్రివర్యులు వచ్చి మాట్లాడిన సందర్భాలు మేము విన్నాం. బీసీ మనోగోడ దెబ్బతినే విధంగా మాట్లాడిరు. దానివల్ల బీసీలు వెనక అణగారిన వర్గాలకి తీవ్ర అన్యాయం జరిగే నష్టం ఉన్నందున దీన్ని వెనకకు తీసుకొని గత ప్రభుత్వాలు ఏ విధంగా పాలించినాయో బీసీ వ్యవస్థని పెంచాలే కానీ తగ్గించే మార్పు చేర్పులు చేయకూడదు. ఈ ఈ విషయం వల్ల కూడా ప్రజలు బీసీలు చాలా అసంతృప్తితో ఎదురు చూస్తున్నారు.
రాజ్యాంగాన్ని మారుస్తారు, మా
అన్నారు కదా కేంద్ర కేంద్ర మంత్రివర్యులు కూడా విన్నారు, ఎలక్ట్రానిక్ మీడియాలు ఉన్నాయి, ప్రెస్ మీట్లు ఉన్నాయి, అందరు వాయిస్ ఇల్లు వస్తుంది కదా, ఇంటూరు కదా.
అన్నారు వస్తుంది.
ఎక్కడన్నా ఉన్నప్పుడు కూడా ఇది ఎక్కడ చక్కదనం, ఇదేంది కేంద్ర ప్రభుత్వం వాయిస్, కేంద్ర మినిస్టర్ అయి ఉండి కూడా
ఇప్పుడు ఉన్న వాటినే ఇంకా పెంచి బలోపేతం చేయాలని ఇంకా తగ్గి తీసేస్తామంటే మా మనుగడ ఏమవుతుందని.
చేయాలి, తీసేస్తా అంటారు. మన కూడా ఇప్పుడు బీసీ సామాజిక వర్గాలైనా వెనకడిగిన వర్గాలకైనా కానీ ఇప్పుడే ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
ఓకే,
దీనివల్ల ఇంకేమైనా మార్పులు చేర్పులు జరిగితే బీసీ వ్యవస్థ, వెనకబడిన కులాల అణగారిన వర్గాల వ్యవస్థ మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయింది కదా, భావితరాల చాలా నష్టపోతారు కదా.
నష్టపోతుంటారు. ఓకే,
దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఇచ్చిన మా అది వాయిస్ అయితే ఏదో కేంద్ర మంత్రి వాళ్ళు దాన్ని వాయిస్ని వెనకకు తీసుకోగలరు. రాష్ట్ర మంత్రివర్యులకైనా కానీ ఇక్కడ ఉన్న స్థానిక మంత్రుల వాళ్ళకైనా యాదవ కురుమలు తాలిబొట్టు తాకట్టు పెట్టి డీడీలు కట్టిరు, భార్య పిల్లల మీద ఉన్న బంగారం కుదబెట్టి, ఇంట్లో ఉన్న వస్తువులు ఏదో ఒకటి కుదబెట్టి రోజువారి కూలి పని చేసుకుంటే భార్య రోజువారి కూలికి పోయినా కానీ భర్తన గొర్రె కాసుకొని సంపాదన పెంచుకొని అభివృద్ధి చెందుదామన్న ఉద్దేశంతో నలభై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు డీడీలు కట్టడం జరిగింది. కట్టి కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు గడుస్తున్నాయి. గత పాలకులు కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడే యాదవులు గుర్తొస్తున్నారు, కట్టమని అడావిడి చేసిన మాట వాస్తవం, కట్టినాం. సరే యాదవ్ వస్తే ఏదో ఒకటి చేసుకొని బతంగా, నేను నేను భార్య అని పని చేస్తున్నా, మా ఆయన ఖాళీగా ఉండేది ఎందుకు, గొర్రె కాసుకున్నా సంపద పెంచుకుందాం కదా అనుకుంటే నలభై మూడు వేల ఏడు వందల రూపాయలు డీడీలు కట్టి సంవత్సరం దాటింది. వడ్డీలు పెరుగుతున్నాయి, తాలిబొట్లు తాకట్లునే ఉన్నాయి, గొర్రెలు రావాయే, డీడీలు వాపసు రావాయే. ఇది గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టిలో ఉంచుకొని రేపు యాదవ కురుమల గురించి ఏదన్నా మీటింగ్లో కానీ ఏదైనా స్పష్టమైన హామీ అండి. యాదవ కురుమలు మాట ఇస్తే మాట వెనకకు తీసుకోరు, మాకు సహాయం చేయండి, యాదవులకు సహాయం చేయండి, ఓట్లు అడగండి, మా వంతుగా మేము పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించండి, గుర్తించి మాకు స్పష్టమైన హామీ ఇస్తే మేము తప్పకుండా మేము ఈ ప్రభుత్వానికి మేము వెన్నుదన్నుగా ఉంటామని చెప్పడం జరుగుతుంది. సో ఈ ఈ సమాజమే కాదు, మిగతా కులాలు అన్ని సమాజాలు కూడా ఇలాగనే వాళ్ళు వాళ్ళ యొక్క వైఖరిని తెలియజేస్తున్నారు. సో ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లేదంటే ప్రస్తుతం పోటీ చేస్తున్నటువంటి నాయకులు, ఈ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే స్పష్టమైన హామీ ఇస్తారో వారికి తప్పకుండా చేస్తామంటున్నారు. చూద్దాం మరి ఎలా ముందుకు ఎలా జరుగుతుంది అనేది ముందుకు వెళ్దాం. Thank you.